ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలంగానే ఉంది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త అనేది అవసరము. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కొంచెం సఖ్యత లోపించటము అనేటువంటిది కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త దీనికల్లా మౌనము అనేటువంటిది చాలా చాలా మంచిది. అవసరమైనంత వరకే మాట్లాడటం వలన కొంచెమన్నా సరే గొడవలు అపార్థాలు తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే వీరు మరి విద్యార్థిని విద్యార్థులకు కూడా కలిసి వచ్చేటువంటి మాసమే. ఎక్కువగా దక్షిణామూర్తిని ఆరాధించటం అనేటువంటిది చాలా మంచిది. వీరు గురువారం నాడు తప్పనిసరిగా మరి ముత్తైదువులకు బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి మరి అందులోనే శనగలు కూడా ఇవ్వడం వలన వీరికి మేలు జరుగుతుంది. ప్రతి గురువారం కూడా శనగలు అనేటువంటివి వాయనం ఇవ్వటం, వాయనం ఇవ్వటం అని అంటే శనగలు అనేటువంటి పంచటము. ఇంటి ముత్తైదువులు అనేది వస్తే వాళ్ళకి తాంబూలంతో పాటు శనగలు కూడా ఇచ్చి తాంబూలం ఇవ్వటం చాలా చాలా మంచిది. గురువారాలు శనగ గుగ్గిళ్ళు అని ఉంటాయి. అవి గణపతి గుడిలో కానీ దుర్గా అమ్మవారి గుడిలో కానీ ఎక్కడైనా అవి ఇచ్చి అవి నైవేద్యం పెట్టించి ప్రసాదం పంచటము అనేటువంటిది మంచిది. అలాగే దక్షిణామూర్తికి బుధవారం రాత్రి శనగలు నానబెట్టి గురువారం ఉదయము శనగలతో దండ అనేది గుచ్చండి. తెల్ల దారము అనేటువంటిది తీసుకొని దారం ఒక మూడు వరుసలు ఐదు వరుసలు అలా వేసి దానికి పసుపు రాయండి. రాసి శనగలు గుచ్చండి. ఇన్ని శనగలు అన్న కౌంటింగ్ ఏం లేదు, దండకి సరిపడగా గుచ్చి మీ ఇంట్లో అయినా కానీ లేదా ఏదైనా గుడి ఉంటే దక్షిణామూర్తి గుడి సమీపంలో ఉంటే అక్కడ కానీ మీ ఇంట్లో కానీ దక్షిణామూర్తికి శనగల దండ అనేటువంటిది సమర్పించండి. చాలా చాలా మంచిది ఈ రాశి వారు చేయటం వలన. వృశ్చిక రాశి వారు సహజంగా ఎవరికైనా సరే విద్యార్థిని విద్యార్థులు ఈ విధంగా చేయడం వలన కూడా వారు చదువులో రాణించే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఈ చిన్న రెమెడీ అనేటువంటిది వీరికి చక్కగా సపోర్ట్ చేస్తుంది. వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా ఇలా చేయాలి. అలాగే ఆదిత్య హృదయం అనేది కూడా ప్రతి ఆదివారం చదువుకోవడం చాలా చాలా మంచిది. అలాగే వీరు వీలైనంత వరకు కూడా మరి దక్షిణామూర్తి దర్శనం కావచ్చు, దత్తాత్రేయుడి దర్శనం కావచ్చు, అది ఈ విధంగా దర్శనం చేసుకోవటం వలన అన్ని విధాలుగా కూడా శుభం చేకూరుతుంది.